కూటమి ప్రభుత్వం అరాచకాలు చేసే ప్రభుత్వం కాదన్నారు కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా. ఉమ్మడి కృష్ణా, గుంటూరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకు దక్కిన గౌరవం నేపథ్యంలో ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోందని చెప్పారు. 50 ఓట్లు కలిపి ఒక కట్టగా విభాగం చేస్తున్నారని తెలిపారు. పోస్టల్ బ్యాలెట్స్ ఓట్ల లెక్కింపు మొదలైందని తెలిపారు. ఈ ఎన్నికల్లో 2,41,000 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని తెలిపారు ఆలపాటి రాజా.
బ్యాలెట్ బాక్స్లో ఉన్నటువంటి ఓట్లన్నింటినీ కూడా 50 వరకు ఒక కట్టగట్టి అన్నింటినీ మళ్ళీ ఒక చోట చేస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికే ఆల్మోస్ట్ ఇప్పుడు 5వ రౌండ్ కంప్లీట్ అయింది, 1.5 అవర్ అయింది. లంచ్ తర్వాత కౌంటింగ్ ప్రారంభమైందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్స్ని కూడా ఇది పైన ఏదైనా డిక్లరేషన్ సరిగ్గా ఇచ్చారా లేదా అని బేస్ చేసుకొని వాటిని సార్ట్అవుట్ చేస్తూ ఉన్నారు కౌంటింగ్లో.